జై కవితక్క. ఈరోజు మన తెలంగాణ బిడ్డలైనటువంటి శేఖర్ అండ్ మైపాల్, సో ఒక ఏజెంట్ మోసాల వల్ల సో కువైట్లో చిక్కుకున్నారు. సో ఒక ఏజెంట్ మోసం చేయడం వల్ల వీళ్ళకు ఇక్కడ ప్రాపర్గా జాబు అది లేదు. సో మన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీ ఎమ్మెల్సీ శ్రీ కల్వకుంట్ల కవిత గారు మరియు జనరల్ సెక్రటరీ నవనీతాచార్య గారు ఆదేశాల మేరకు వీళ్ళిద్దరిని ఈరోజు సో ఇండియాకు చేర్చడం జరుగుతుంది. దీని ఎట్టి ఎవ్రీథింగ్ టికెట్స్ కానీ సో జాగృతి, తెలంగాణ జాగృతి బేర్ చేస్తూ ఈరోజు వాళ్ళను పంపడం జరుగుతుంది. సో కువైట్లో ఉంటున్న మన తెలంగాణ బిడ్డలకు ఎప్పుడు తెలంగాణ జాగృతి అండగా ఉంటుంది. మును ముందు ఎనీ ప్రాబ్లం ఉన్నా సో నన్ను కాంటాక్ట్ కావచ్చు. నా పేరు ప్రమోద్ కుమార్, నేను తెలంగాణ జాగృతి రిప్రజెంటేటివ్ చేస్తున్నా. సో ఇటువంటి హెల్ప్ చేస్తున్న శ్రీ కల్వకుంట్ల కవిత గారికి మరియు నవనీత గారికి ధన్యవాదాలు. సో ఈరోజు హెల్ప్ చేయడానికి వారం రాజశేఖర్ కూడా ఇందులో పాల్గొన్నాడు. సో ఇతను కూడా మనకు ఇద్దరికి హెల్ప్ చేస్తూ షూన్కి తీసుకెళ్లడం కానీ, సో వీళ్ళకు ఉండడానికి ఫుడ్ కానీ ఏమైనా ఉంటే చిన్న చిన్న హెల్ప్ చేస్తూ వీళ్ళను ఈ రోజు పంపడం జరుగుతుంది. ఎటు టికెట్స్ కానీ ఎవ్రీథింగ్ తెలంగాణ జాగృతి సో బేర్ చేసి మళ్ళీ ఒక్కసారి మన కల్వకుంట్ల కవిత గారికి మరియు నవనీతాచారికి ధన్యవాదాలు. Thank you so much. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.